రవలి, ఓ రవలి.
ఆ ఏంది?
అబ్బా కాలు చేతులన్నీ వలుగుతానే, పోయి వాసన తీసుకురా పో, రాసుకుంటా.
ఏం పని చేసి వచ్చినా కలుగుతాంది?
పోసి నల్ల మొక్కదానా, పని చేస్తేనే వలుగుతాయానే. ఇది ఏం కాలం, చలికాలం కాదా?
ఏ కాలం అయితేంది, పొక్క వలగ తినుడు ఎల్లెలకల వన్నుడు, నీకేమైనా పనా పాట? పలుగుతేంది, పలిగి రక్తాలు వత్తేంది.
పోసి నీ మీద మన్ను పోతూ కట్టుకున్న మొగని పట్టుకొని పలికి రక్తాలు వెళ్తానేమన్నా అంటారానే? నీ అవని నేను అడిగిందే పాటే, పది రూపాయల వాసనకు పలికి రక్తాలు వెళ్తాంది అంటానవేందే? పని చేయకుంటే గంత చిన్న చూపు చూస్తావానే? పని పోయినప్పుడు నువ్వు ఎవరిని అడిగినవే? నా మొగోడు బంగారం, నా మొగోడు దేవుడు అనలేదానే? ఏదో సాధన అయితే లేదని నాలుగు రోజులు ఇంట్లో పన్నా. నీ అవ్వ నన్ను ఆడిపోసుకుంటారా కాదే? నీ మీద మన్ను పోతూ మంట మండుతాంది, కాలు కాలు.
సాధ కాకపోవడానికి నువ్వేనా అరవై సంవత్సరాలు ముసలనువా?
ఓసిన పీస పెళ్ళమా, సాధన అయినందుకు అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, పది సంవత్సరాలు కాదే. మనిషి అన్నప్పుడు ఒకసారి హుషారుగా ఉంటాడు, ఒకసారి సంతోషంగా ఉంటాడు. గదంతే ఎందుకే, నిన్న మొన్న పుట్టిన పోరిని కూడా జ్వరం తగ్గుతుంది, ఆయన కూడా సాత కాలేదంటవానే. నీ అవ్వ ఏదో చలికాలం అని కాళ్ళు వలిగినాయి, చేతులు వలిగినాయి, ఇంతంత వాసన పెట్టా అన్న దానికి నన్ను ఆడిపోసుకుంటానా కదే. నువ్వు ఆచరణ పెడతావా లేకపోతే కమలక్క నన్ను కచ్చుకో అన్న.
అయినా నువ్వు ఈ మధ్య ఏ మాట మాట్లాడినా కమలక్క కమలక్క అంటాను, ఏంది సంగతి?
అయ్యో నీ నోట్ల పుట్నాలు పోతూ, కమలక్క లేదు ఇమలక్క లేదే, నువ్వు అడిగితే ఇత్తలేవని కమలక్క దగ్గరికి పోతా అన్న అట్టిగానే. నువ్వు వచ్చిరాని మాటలు మాట్లాడకే, పోయితే పో. కాళ్ళన్నీ మంట మండుతానే మంట, నీ దండం పెడితే పోయితే పోవే.
తెత్తది.
నువ్వు అవ్వగారింటికి పోతానని చెప్పు, అప్పుడు చెప్తా నీ సంగతి అమ్మ.
నువ్వు మావుల పని చేస్తానవని వ్యాధులు తెచ్చిరాయన్న జండు బామ్ పెట్టి రాస్తావు, కింద మీద మండాలి నీకు. ఈ జండు బామ్ రాసి నీ సంగతి చెప్తాగు, కింద మీద ఎగరాలి మంటకు.
అబ్బా వచ్చినవానే, ఒక మంట మడతలేదు, జరంత రాయే, పానం చల్లబడుతుంది. కుసా
రాత్త పట్టు.
ఆకలి కూడా ఈగ
బా హాయి అంటాంది.
ఆయమంటది.
ఇటు ఇంత పెట్టు.
పెడతాను
అట అట
కదా.
హాయ్. అగో రవలి, నువ్వు వాసిరని రాత్తంటే మంట మండుతుందేంది? వామ్మో, ఇలా నువ్వేమో కలుపుకొని వచ్చినావు. అమ్మో హాయ్, మంట మంట, ఏం కలిపి నువ్వు చెప్పే? చీమలు వాళ్ళట్టు కొరికినట్టు మంట మంట. నేను ఏదో పని చేస్తేనే నా మీద కుళ్ళు కోతి ఇట్లా చేసినావు. అబ్బో అబ్బో మంట. హాయ్ చెప్పే, నన్న ముఖంగానే చెప్పు. ఓ మంట మంట మంట. హాయ్ ఓ నిన్ను కలవాను కానీ పెట్టువన్నా కాదే నీ అబ్బని. ఈ వాసన ఇలా కారం ఇట్లా కలుపుకొచ్చిన వానే ఇంతమంది కలబడుతుంది. అబ్బో మంట మంట, నిన్ను రాయమనకుండా అయిపో కాదే, నీ మీద మన్ను ఒత్తు. నేను పనికి పోతలేనని నా మీద పగబట్టి రాసినావు, నాకు తెలిసే. నన్ను దాగొట్టేటట్టే ఉన్నావు నువ్వు. అబ్బో మంట మంట. ఈ వాసన ఇలా కారం ఇట్లా కలుపుకొచ్చిన వానే ఇంతమంది కలబడుతుంది.
కారం కలుపుకత్తేంది, ఇంకేం కలుపుకత్తేంది? నీకు మంట మండదే కావాలి నాకు. ఇప్పటికైనా పనికి పోతా లేదా? పనికి ఇప్పుడు కూడా పోలేదా అనుకో, ఇంతకంటే ఎక్కువనే చేస్తా. నా గురించి తెలియదు నీకు చెప్తానా.
అవ్వ కొడుకో, ఇది నిజంగానే తెగించింది. చేసిన చేస్తుంది. రేపటి నుంచి పనికి పోతా. ఇప్పుడు ఈ మంట పోవన్నంటే కోటర్ వేయాలి. మంట కోటర్కి ఎవరిని దొరకబట్టాలి? కోటర్
శంకరన్న, ఓ శంకరన్న,
ఏంది పిల్లగా, మీ అన్న లేడు ఇంట్లో?
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు వదినే అన్న.
అసలు ముచ్చటనే చెప్పు.
రేపే ఇత్తా అని వెయ్యి రూపాయలు తీసుకున్న నెల రోజులే అన్న, ఇంతవరకు ఇత్తలేడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు.
మీ అన్న చేతికి పైసలు ఇస్తే దేవుని నుండి లేచినట్టే. అయినా ఆయన గురించి నీకు తెలుసు కదా, ఆయనకి ఎందుకు ఇచ్చినావు? ఆయనకి ఇస్తే మళ్ళీ నీకు ఇస్తాడు ఆయనే.
అయ్యో వదినే, ఆపదో సంపదోనో ఇచ్చిన, ఇంకా అవసరం పడితే మళ్ళీ పది ఎవరన్నా ఇస్తారా?
అయ్యో పిల్లగా, గట్ల అంటానవేంది? నువ్వు ఇచ్చింది మా ఆయనకే కదా. సరే ఓ రెండు మూడు రోజులు అయినాక రాపో, నీ పైసలు నీకు ఇస్తా.
సరే తీ వదినే.
నీ అవ్వ, నా పైసలు నా మందు నా ఇష్టం, నేను తాగుతా తందనాలు ఆడతా. ఊళ్ళో ఇయ్యాడు ఎవడన్నా నా జోలికి వచ్చిందనుకో అన్ని ఊళ్ళో ఉంచనే ఉంచా. వసే నా పిల్లమా, చలికి కాళ్ళు వలిగి మంట మండుతుంది, వాసలేని రాస్తే చల్లగా ఉంటుంది రాయ అంటే నీ అవ్వని జెండు బాము రాస్తావా? నా బాధ ఎవరో చెప్పుకోనే. నీ అక్క కోటలు తాగినా మంట తక్కువ అయితే లేదు, ఇంకో నైట్ అన్న వేద్దామంటే ఎవడు అత్తలేడు. రాజు ఎవడన్నా కళ్ళు చొక్కా చికెను మొక్క కడుపు నిండా నేను తింటా, నా పిల్లన్ని ఎరమయ్యర ఇయ్యల్ల చంపుడే. సారా చారమ్మ సారా నిన్ను తాగాకుండా ఉండా సారా. ఓరు వారి పొద్దు పొద్దునే ఆయన వారా నడి రోడ్డు వినబెట్టండి గుద్దుతాను. ఆరు అడుగుల అందగాన్ని నీకు కనబడతలే నారా. అయితే కానీ నాకు కాళ్ళు వలిగినాయి, వాసిలేని రాయే పిల్లం అంటే అదేదో రాసిందిరా, బగ్గ బగ్గ మండుతానాయి. ఆ మంటకు వశపడక బెల్ట్ షాప్ పోయి కోరక్కోళ్ళ ఇంటికాడ కోటర్ వేసేస్తాను రా. లేకపోతే నీ ఈపు వల కొడుతును కానీ నిన్ను కొట్టిందనుకో కోటర్ దిగుతుంది, మళ్ళీ దాన్ని కొట్టా, దాన్ని కొట్టినాక ఏమన్నా రిమ్ముంటే నిన్ను నచ్చి చంపుతారా. Get out, what is notice.
ఈ వీడు మారడు. పోరు ఎట్లా నెగులుతుందేమో వీనితోటి.
బుక్కాన బుక్కాన బుక్కర్ అబ్బ కొడుక ఇటు మధుగాడు ఉన్నట్టున్నాడు. అరే బాడుకావు మధు రారా, ఇట్లనే ఉంటుందా రా మధుగా? అవురా మధుగా, అవసరం ఉండి నా ఇంటికి వచ్చి నా కాళ్ళు మొక్కి నా గడ్డం పట్టుకొని దండం పెడతా అన్న, రేపు ఇద్దా అని అడగపోయాను. ఫోన్ చేస్తే ఎత్తుతలేవు, నన్ను చూడంగానే చూడనట్టు పోతానవేంద్రా? వెయ్యి రూపాయలు ఇస్తావా లేకపోతే నీ ఇంటికి వచ్చి అడుక్కో అన్నా చెప్పురా.
ఏం మాట్లాడుతున్నావు శంకర్ అన్న, నువ్వే నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ఇప్పుడే వదిన అడిగి వచ్చిన ఇంటి దగ్గర.
అంటే నేను లేనప్పుడు ఆఫ్టర్ వెయ్యి రూపాయల కోసం ఇంటికి పోయి అడుగుతావారా? నా ఇజ్జత్ మానం తీసినవారా మధుగా? అంటే మధుగా వెయ్యి రూపాయలు నేనే నీకు అన్నారా, నువ్వు నాకు ఇచ్చేది కాదా? అరే నా గురించి నీకు తెలియదురా, నేను మూడు బాట్ల నిలబడి ఒక్క ఫోన్ కొడితే ముప్పై లక్షలు తెస్తారు. నీకేం తెలుసురా నా గురించి? నీ అక్క ఈ తాగిన కోటరు దెబ్బ దిగిందిరా మధుగా, నిన్నేం చేయాలరా? నా కాళ్ళు వలిగినాయి, వాజ్లేని పెట్టే పెళ్ళం అంటే ఏదో తీసుకొచ్చి పెట్టిందిరా. నా కాళ్ళు బగ్గ బగ్గ మాడతాయి, ఆ మంటకు వశపడక కోటరేసి వస్తాను రా, దాన్ని ఈపు బల కొడదామని. దాన్ని ఈపు బల కొట్టినాక నీ ఈపు బల కొడతా. నడే చూస్తావేంద్రా ఎట్టనా అత్తా నాకు.
ఎవలి ఎవరు ఎవలి ఇక రావే చూసుకుందాం. నీ అవ్వ చలికాలం కాలు చేతులు వలిగినాయి, ఆశలను పెట్టంటే మంట మండేది ఏదో జెండు పెడతావానే. నీ అవ్వ కోటరు ఆయన రాంగ తోవల ఇద్దరిని వేసి వచ్చిన నువ్వు రావే, నీ పాత పో నా పాత చూసుకుందాం. రవలే దా మొగనికి ఇట్లేనా నువ్వు వేసేది? ఏమైందే చెవులు వినబడతలేవా? అత్తవా నేనే రావన్నా?
పొద్దుగాలనంగా వేయండు, మళ్ళా తాగొచ్చినట్టున్నాడు ఈ నల్ల మొగపోడు. ఇంకెన్నిసార్లు చెప్పినా సిగ్గుమానం రాదు.
రావే రా.
ఏం దొరుకుతాను, మళ్ళా తాగొచ్చినావా? నువ్వు గిట్ల ఎత్తానావనే కాళ్ళకు మండలు పెట్టినా, ఇప్పుడు కళ్ళలో పెడతావు కారం తీసుకొస్తావు, నీ సంగతి చెప్తా.
ఏ ఇట్రా. అప్పుడు కాళ్ళకు తెలియకుండా పెట్టించుకున్నా, ఇప్పుడు చెప్పిపోతాను కళ్ళల్లో కారం పోతా అని. నువ్వు అత్తే నేను పోపించుకున్నందుకు రెడీ ఉన్నా నానే. నువ్వు వస్తావో నేనే నీకు వస్తాను. నువ్వు రావే, నీ గురించి ఇంకో కళ్ళు తెరిచి కూసుంటా, కళ్ళు తెరిచి కూసుంటా. దావే పెట్టాలి, నువ్వు రావాలి, నాకు కారం పెట్టాలి. రావే, లేట్ అవుతుందా? అబ్బా కారం పెడతారు. కారం.
ఈ కారం పొడి కళ్ళలో పోసి చీపిరి అందుకొని చంపుతాయి. అలా ఉండు, నీ సంగతి చెప్తా. ఈడు కోటరు తాగితేనే కోమలకు పోతాడు, ఇంకా నన్ను కొడతాడట ఈ మొగోడు. తెల్లారు లేవని ఈ సంగతి చెప్తా.
రేపు చెప్తా ఉండు నీ సంగతి. ఈ మాట ప్రతి భార్య భర్త మధ్యలో తరచుగా వినబడేదే. కానీ తెల్లారితే ఎవరి సంగతి ఎవరు చెప్పరు. అంతా మామూలుగానే ఉంటుంది. ఎందుకంటే భార్య చేసే పొరపాటును భర్త క్షమిస్తాడు, భర్త చేసే పొరపాటు భార్య క్షమిస్తుంది. ఇదే భార్య భర్త మధ్య ఉన్న గొప్ప అనుబంధం. తాగే ప్రతి మగాడికి, భరించే ప్రతి భార్యకు చిత్రం అంకితం. ఇట్లు full bottle channel.